పాశవికంగా కిరాతకంగా రేప్ చేసి దీనికి సరిపడా చట్టం చేయాలి. జరిగిన ప్రతిసారి మనం ఇలా యాజిటేట్, ఎంతో ధైర్యవంతురాలు ఆవిడకి ఆ పరిస్థితి రావడానికి
స్వతంత్రం వచ్చిందని చెప్పారు. కానీ నైట్ డ్యూటీ చేస్తున్న డాక్టర్ ఒకరు కావాలంటే ఆడపిల్లలు ఎంత ధైర్యంగా ఉండాలో అందరికీ చెప్తున్నానమ్మా. మీ ఇంట్లో మగపిల్లలకి
న్యాయం జరిగే వరకు పోరాడతాం. వైద్యురాలకి న్యాయం జరిగేదాకా
చేసిన నేరస్తులకి శిక్షలు విధించి ఆ చట్టాన్ని పక్కాగా ఉండేలా తయారు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
వెంటనే జస్టిస్, జస్టిస్. మహిళలపై అత్యాచారాలు, మహిళలపై అత్యాచారాలు. మన మధ్యలో
చేయాలి. వైద్య సిబ్బందిపై చట్టం చేయాలి. We want justice. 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 Women's want justice. We want justice. We want justice.
వైద్యులు వైద్య సిబ్బందిపై దాడిని ఖండించండి. We want justice.
We want justice.
న్యాయం జరిగేదాకా పోరాడతాం.
9వ తారీఖు రాత్రి ఆర్జీకర్ కలకత్తాలో ఉన్న ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో విధులు నిర్వహిస్తున్న ఒక మహిళా వైద్యురాలపై కొంతమంది దుర్మార్గులు వచ్చి సామూహిక అత్యాచారం చేసి చంపబడింది. కాబట్టి దీనికి నిరసనగా ఆల్రెడీ భారతదేశంలో వైద్యులు ప్రజలు కూడా తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు, చాలా మనోవేదన కూడా గురయ్యారు. దీనికి నిరసనగా ఆల్రెడీ కలకత్తాలో ఉన్న వైద్యులు, విద్యార్థులు, వైద్య విద్యార్థులు, వైద్యులు నిరసన చేస్తుంటే కొన్ని అల్లరిమూకలు వచ్చి కూడా మొన్న 14వ తారీఖు రాత్రి వాళ్ళని కొట్టడం జరిగింది.
మొత్తం మా నేషనల్ ప్రెసిడెంట్ ఆర్వి అశోకన్ గారి, ఐఎంఏ నేషనల్ ప్రెసిడెంట్ ఆర్వి అశోకన్ గారి ఆదేశాల మేరకు మొత్తం భారతదేశం అంతా ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి రేపు 6 గంటల వరకు వైద్య సేవలు, ఓపీ సేవలు బంద్ చేస్తున్నాం. ఎమర్జెన్సీస్ని మాత్రం మినహాయిస్తున్నాం. కాబట్టి మేము మా డిమాండ్స్ ఏంటంటే వీలైనంత వరకు ఆ దోషుల్ని కఠినంగా శిక్షించాలి, అలాగే ఫాస్ట్ ట్రాక్ కోర్టులో తొందరగా శిక్షించాలి. రెండోది, దేశవ్యాప్తంగా హాస్పిటల్స్ అన్ని ఒక మంచి రక్షణ చట్టం కల్పించి, ఒక రక్షణ కల్పించి స్వేచ్ఛాయుత వాతావరణం డాక్టర్లకు ఇవ్వాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మనకు ఒక యాక్ట్ ఉంది, ఆ యాక్ట్ని కానీ మోడిఫై చేస్తే డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైద్యులు, వైద్య సిబ్బంది అందరూ హాస్పిటల్స్ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఇంకా బెటర్ సర్వీసెస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మా వైద్యురాలే కాకుండా మిగతా సంఘాలు కూడా, మిగతా సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ వచ్చి ఈ మద్దతుకి సపోర్ట్ ఇవ్వమని కోరుకుంటున్నాం.